విషాదకరమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవాల్సి వస్తుంది.
డాక్టర్ తులసిరెడ్డి గారు, ఉన్న ఆప్షన్స్ ఏంటి మనకంటే? ప్రపంచ అణ్వాయుధాల్లో 87% అమెరికా రష్యాల దగ్గరే ఉన్నాయి. సో వాళ్ళిద్దరు ఇనిషియేషన్ తీసుకోవాలి. రష్యా తీసుకుంటుంది. రష్యా కొంచెం ఎవరైనా చెబితే వినే రకమే. చైనాని కూడా కన్విన్స్ చేసి తీసుకురావచ్చు. బట్ ఈ ట్రంపరితనం ఉన్న ట్రంప్ని ఎలా కంట్రోల్ చేయటం? ఎందుకంటే ఇప్పుడు ఆయన డెసిషనే చాలా కీలకంగా మారబోతుంది. ఎవరు ఆయన మీద ఒత్తిడి చేయగలరు? మనం యూరోపియన్ యూనియన్ గారు
ఎవరు చేయలేరు వచ్చేసి ఆ దేవుడు చేయాల్సిందే వచ్చేసి మనకు తెలియని శక్తి, ఆ శక్తి ఏదన్నా ఉంటే ఆ శక్తి చేయాల్సింది ఒకటి వచ్చేసి. ఇప్పుడు మీ ఇంతకుముందు మీరు చెప్పినట్లు యుఎన్ఓకి దిక్కు లేదు, ఐక్యరాజ్య సమితికే దిక్కులేని పరిస్థితి. అప్పుడు ఎన్పిటికి ఐక్యరాజ్య సమితి దిక్కు, ఎన్పిటిని ఎవరు చేస్తారు? ఆల్రెడీ వచ్చేసి నాకు తెలిసి కొత్త ఆయుధాలు అవసరం లేవు, ఉన్న ఆయుధాలు చాలు. ప్రపంచాన్ని అనేక సార్లు భస్మీపటం చేస్తానికి ఉన్న ఆయుధాలు చాలు, కొత్త ఏం అవసరం లేదని నా అభిప్రాయం.
అవును.
ఇక్కడ ప్రతి దేశం ఏంటుంది, ఆత్మరక్షణ కోసం అంటది. ఆయుధాలు అనేటి ఆత్మరక్షణ కోసము, తర్వాత ఆధిపత్యం కోసం. ముందు ఆత్మరక్షణ కోసం అనేది వస్తుంది. ఆత్మరక్షణ అది తొండముదిరి ఊసర వెళ్ళినట్లు ఆత్మరక్షణ క్రమేణా పోయి ఆధిపత్యం. ఆ విధంగా వచ్చేసి ఈ పోరు ఉన్నంత వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. మానవుని నైజం వచ్చేసి వాడు వచ్చేసి స్వార్థపరుడు మానవుడు. దేశం కూడా కాదు ఇక్కడ, ఆ దేశానికి నాయకత్వం వహించే నాయకుని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. దేశం అని మనము దేశంలోని అందరి పౌరులు మనం వచ్చేసి కట్టలేం, కానీ ఉన్నంతలో నాయకుని బట్టి మన దేశం కూడా వస్తుంది. కాబట్టి చేతిలో ఆయుధము లేకుంటే వేరు, కానీ చేతిలో ఆయుధం ఉన్న తర్వాత ఆ యొక్క మనిషి ప్రవర్తన బట్టి, ఆ ప్రవర్తన పరిస్థితి బట్టి ఉంటుంది. వాడు వీలైనంత వరకు భయపడేయాలని చూస్తాడు ముందు. ఇంకా లేదు మీ భయపడే స్థాయికి పోయింది, మించి వచ్చింది అనుకున్నప్పుడు ప్రయోగిస్తాడు. కాబట్టి ఆయుధం ఉండడమే ప్రమాదం తప్ప ఉన్న ఆయుధాలతోనే అయిపోతుంది. మనము ద్వాపరయుగం ఏ విధంగా అంతమైందో, ఆఖరికి ఆ పక్క 11 అక్షౌహిణులు, ఈ పక్క 7 అక్షౌహిణులు, మొత్తము అప్పుడే వచ్చేసి 44 లక్షల మంది చనిపోయినారని ద్వాపరయుగంలో ఆ పక్క ఈ పక్క చూస్తే కౌరవుల పక్క మిగిలింది ముగ్గురు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ. ఈ పక్క పాండవుల పక్క మిగిలింది 8 మంది, పాండవులు 5 మంది, కృష్ణుడు, సాత్యకి, యుయుత్సుడు. కాబట్టి ఆ విధంగా ప్రపంచం వచ్చేసి మళ్ళా కలియుగం అంతమా లేకుంటే భూగోళం అంతమా అనే స్థాయికి వచ్చిందేమో అనిపిస్తుంది. అది ఎవరి చేతిలో లేదేమో అనిపిస్తుంది వచ్చేసి. ఇంకా ఐక్యరాజ్యసమితికి దిక్కు లేనప్పుడు ఇంకా ట్రంప్ లాంటి నాయకులు ప్రపంచ అగ్రదేశానికి ఆధిపత్యం వహిస్తా ఉన్నప్పుడు మిగతా చోట్ల వాళ్ళ ఆత్మరక్షణ కోసం కొందరు, అది మిగతా తర్వాత ఆధిపత్యం కోసం కొందరు. ఇది ఇంకా విధిరా మనం వచ్చేసి మానవుడిగా ఏమి చేయలేని స్థాయికి పోయినామో అనిపిస్తుంది. ఇది ఇంకా ప్రకృతి ఏమైనా చేయాల్సిందే కానీ, అతీత శక్తి చేయాల్సిందే కానీ మానవుడు ఏం చేసడానికి లేదే స్థాయికి పోయిందేమో అనిపిస్తుంది.
గఫూర్ గారు, నిజంగా ఆ స్థితికి వెళ్ళిపోయిందండి. ఎవరు అడ్రస్ చేయలేనంతటి ఒక డ్యామేజ్, ఇర్రిపేరబుల్ డ్యామేజ్లోకి వెళ్ళిపోయింది ఆ పరిస్థితి.
నేను అట్లా భావించడం లేదండి. ఎందుకంటే ఎవడైనా బతకాలని కోరుకుంటాడు. ఇప్పుడు అణు ఆయుధాల ప్రయోగం జరిగితే అమెరికా సుఖంగా ఉంటుందా? అమెరికా క్షేమంగా ఉంటుందండి? అణు ఆయుధాలు ఇంతకుముందు ఎవరి దగ్గర లేనప్పుడు వాళ్ళు వేశారు, లిటిల్ బాయ్ లేకుంటే ఫ్యాట్ బాయ్ ఏదో పేరుతో వేశారు హిరోషిమా నాగసాకి మీద. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ అణు ఆయుధాలు ప్రయోగించినా వెను వెంటనే ఆ దేశం మీద అణు ఆయుధాలు పడతాయని అందరికీ తెలుసు. కాబట్టి ఒక ఆ వాతావరణము ఈ అణువాయుధ పోటీకి వ్యతిరేకంగా ప్రపంచ ప్రజల్లో చర్చకు రావాలండి. ప్రపంచ శాంతి సంఘాలు అన్ని దేశాల్లో ఉన్నాయి. ఈ ప్రపంచ శాంతి సంఘాలు కానీ ఇప్పుడు భద్రతా సమితి కూడా, ఐక్యరాజ్య సమితి చచ్చిపోయింది బతికిందా అంటే అది ఇంకా ఉనికిలో ఉంది. మొన్ననే భద్రతా సంఘం సమావేశం జరిగింది. దాంట్లో చైనా వాళ్ళు చెప్పారు, మీ బలం మీద మీకు అహంకారం ఉంది, మీ ఆయుధ అహంకారాన్ని తెంచివే శక్తి మాకుంది, మీరు కనుక ఇరాన్ మీద దాడి చేస్తే మీ శక్తిని తేల్చేస్తాం మేము అన్నారు ఓపెన్ గా భద్రతా సమితి చైనా వాళ్ళు. కాబట్టి వాతావరణం ఇంకా అంత ప్రమాదకరంలోకి వెళ్ళిపోయింది, మనం ఏం చేయలేమని కాదు. కానీ ప్రపంచంలో ఉండేటువంటి ప్రజానీకం కనుక ఒత్తిడి తీసుకుని వచ్చి ప్రపంచంలో శాంతి సంఘాలన్నీ కనుక అన్ని దేశాలు ఇంక్లూడింగ్ ఇండియా, ఎందుకంటే 140 కోట్ల జనాభా ఉంది మన దేశంలో. ఇటువంటి ఈ ఇండియాలో ఉండే ప్రజలు చైనాలో కూడా ప్రజలు ఉన్నారు, మిగతా దేశాల్లో ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే సార్, ఈ యుద్ధాలకు మూల కారణం ఏమిటి? యుద్ధాలకు మూల కారణం పాతకాలంలో రాజకాంక్ష, ఆధిపత్యం. ఇప్పుడు మూల కారణం ఏమిటి? సంపద. ఎందుకు ముదురం తీసుకొని పోయినాడు? వెనిజులాను బెదిరించుకొని ఆయుధం తీసుకోవాలా? ఎందుకు మొత్తం ఈ గల్ఫ్ కంట్రీస్ అంతా అమెరికా చేతులు ఎందుకు పెట్టుకున్నాడు? ఆయిల్. ఇప్పుడు గ్రీన్లాండ్ ఎందుకు కావాలంటున్నాడు? రేర్ ఎర్త్ మెటీరియల్స్ ఉన్నాయి. ఆ రకంగా సంపద, ఇతర దేశాల సంపదను కొల్లగొట్టాలనేటువంటి భావన ఇది ప్రమాదకరమైంది. దాంతోనే యుద్ధాలు వచ్చేది. కాబట్టి యుద్ధాలకు వ్యతిరేకంగా మరొక క్యాంపెయిన్ ప్రపంచంలో కనుక జరిగితే